Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, చాలామంది ఇప్పుడు వేసవకాలం వచ్చేసింది కదా, ఫేస్ మీద ట్యాన్ ఎక్కువగా పెరిగిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. సమ్మర్ స్పెషల్ ప్యాక్ అనమాట ఇది. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఫేస్ మీద ట్యాన్ లేకుండా మీ స్కిన్ అనేది తెల్లగా మృదువుగా మార్చడానికి అయితే కనుక ఈ చిన్న టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ నేనైతే యూజ్ చేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైంకే మీకు రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది అనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత మీరే చెప్తారు చాలా మంచి ప్యాక్ అని చెప్పేసి. లేడీస్ అని జెంట్స్ అని ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే కనుక ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకోండి. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే శనగపిండి. శనగపిండి అనేది మ్యాక్సిమం అందరిలో ఉంటుంది కదా, దాన్ని ఒక అర టీ స్పూన్ లేదంటే ఒక స్పూన్ వరకు మీరు దీన్ని చేతులకి, కాళ్ళకి, మెడకు కూడా రాసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు ఒక స్పూనా లేదంటే 2 స్పూన్లు అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. శనగపిండి అనేది ఫేస్ మీద ఉన్న ట్యాన్ని, నలుపుని ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి స్కిన్ గ్లో రావడానికి శనగపిండి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ నేను దీంట్లోకి ఆరెంజ్ పీల్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను, బంజారాస్ వాళ్ళదనమాట. మీరు ఆరెంజ్ పీల్ పౌడర్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే ఒకరు మీ దగ్గర లేదనుకోండి, నిమ్మరసాన్ని అయినా సరే 2-3 చుక్కలనైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆరెంజ్ పీల్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నాకు స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఆరెంజ్ పీల్ పౌడరు, కాబట్టి నేనైతే దాన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఆరెంజ్ పీల్ పౌడర్లో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కిన్ అనేది మృదువుగా అలాగే గ్లోయింగ్గా మార్చడానికి, స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఏదైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి అయితే కనుక మనకి ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్కిన్ అనేది న్యాచురల్గా గ్లో వస్తుందన్నమాట. సమ్మర్లో అసలు మీ స్కిన్ అనేది ఎటువంటి డ్యామేజ్ లేకుండా మంచి గ్లోయింగ్గా మార్చడానికి, తెల్లగా రావడానికి అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది ఆరెంజ్ పీల్ పౌడరు. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఒక చిటికెడు పసుపు అనమాట. ఆ పసుపు కూడా ఏంటంటే మీరు మంచి పసుపు లేదంటే పసుపు కొమ్ములతో దంచిన పసుపు కానీ కస్తూరి పసుపు కానీ యూజ్ చేయండి. అంతేగాని ఇంట్లో ఉన్న పసుపు, వంటగదిలో ఉన్న పసుపుని మాత్రం యూజ్ చేయొద్దు. దానివల్ల వేడి ఎక్కువైపోద్ది అనమాట, ఫేస్ మీద పొక్కులు వచ్చేస్తాయి. కాబట్టి పసుపు కూడా ఏంటంటే స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. నలుపు పోతుంది, స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మార్చడానికి, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పసుపు బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ నేను ఏం యూజ్ చేస్తున్నానంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్ కూడా స్కిన్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి, స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా రావడానికి, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి అయితే కనుక నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. వేసవిలో స్కిన్ అనేది చాలా అద్భుతంగా మంచి కలర్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది స్కిన్ నల్లగా అయిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా, అలా ఏమీ లేకుండా ఉండడానికి మనకి రోజ్ వాటర్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు రోజ్ వాటర్ని అయితే కనుక ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఒకవేళ రోజ్ వాటర్ లేకపోతే మీరు ఏం చేస్తారంటే దాన్ని స్కిప్ చేసినా పర్లేదు, మ్యాక్సిమం వేసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. అప్పుడే మంచి రిజల్ట్ అయితే చూస్తారనమాట మీరు. నెక్స్ట్ మనకు కావాల్సింది పెరుగు. నాకైతే పెరుగు పడుతుంది కాబట్టి పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు పెరుగు పడదు అనుకుంటే కనుక పచ్చి పాలని యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే రోజ్ వాటర్ కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకొని దీన్ని మనం ఫేస్కి యూజ్ చేసడానికి వీలుగా ఉండేలాగా ప్యాక్ లాగా అయితే కనుక తయారు చేసుకోవాలి. పెరుగు కూడా ఏంటంటే మన స్కిన్ గ్లోయింగ్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ మీద ఉన్న నలుపు, పిగ్మెంటేషను, తర్వాత ట్యాను వీటి మొత్తాన్ని పోగొట్టేసి సమ్మర్లో మన స్కిన్ అనేది చక్కగా గ్లోయింగ్గా పెరగడానికి మార్చడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పెరుగు బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి చూసారు కదా, చాలా సింపుల్గా మనమైతే కనుక ప్యాక్ తయారు చేసేసుకున్నాము. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి. చూసిన తర్వాతే నాకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని మన ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసేసుకోవాలన్నమాట. అప్లై చేసేసి మినిమం ఒక 15 to 20 minutes ఉంచుకోవాలి. కొంచెం డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయ్యేంత వరకు మీరు స్కిన్కి అయితే కనుక దీన్ని యూజ్ చేసుకోవాలన్నమాట. మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్వి, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటివి ఉండవు అనమాట. ప్రతి ఒక్కరి స్కిన్కి కూడా చాలా బాగా యూజ్ అయ్యాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీరు యాడ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి గ్లోయింగ్గా మారుస్తుంది. చాలా అద్భుతంగా కలర్ వస్తారనమాట. చాలామంది నేను నల్లగా ఉన్నాను, కలర్ రావాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. కాకపోతే కొంతమంది ఏంటంటే 1-2 రోజులు ట్రై చేసి మేము తెల్లగా రాలేదు, నల్లగానే ఉన్నాం అని చెప్పేసి మానేస్తూ ఉంటారు. 1-2 రోజుల్లో కాదు, మినిమం ఒక 1 మంత్ అయినా సరే మీరు ట్రై చేస్తే మీ స్కిన్ గ్లోయింగ్ రావడాన్ని మీరే గమనిస్తారనమాట. స్కిన్ అనేది చాలా చాలా అద్భుతంగా కలర్ రావడానికి అయితే కనుక మనకి ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా బాగా పనిచేస్తాయి. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ట్రై చేయండి. మ్యారేజెస్కి పెళ్లి కూతుర్లు, పెళ్లి కొడుకులు కూడా యూజ్ చేయొచ్చు. అలాగే పార్టీ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా మీ స్కిన్ గ్లోయింగ్గా మార్చాలి అనుకుంటే కనుక దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. తర్వాత మనం ఏం చేయాలంటే మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి రుద్దకండి. నేనైతే కనుక కొంచెం వీడియో అనేది కొంచెం స్పీడ్గా పెట్టాను కాబట్టి కొంచెం మీకు స్పీడ్గా కనిపిస్తుంది. కానీ చక్కగా స్మూత్గా రుద్దుతూ రెండు చేతులతో ఈ విధంగా చక్కగా కళ్ళ కింద, మూతి చుట్టూరు ఇలా రుద్దడం వల్ల కళ్ళ కింద నలుపు ఏమైనా ఉన్నా సరే, మూతి చుట్టూ ఉన్న నలుపు ఏమైనా ఉన్నా సరే మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఇది వస్తుంది అనమాట. కొంచెం మీరు ఏం చేస్తారంటే ఒక 20 మినిట్స్ తర్వాత చేయి తడుపుకొని ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, స్కిన్ గ్లోయింగ్గా మారుతుంది అనమాట. ఒక 5 to 10 minutes చేసేసుకొని నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మళ్ళీ సోప్ కానీ ఫేస్ వాష్ కానీ పెట్టొద్దు. చాలా మృదువుగా చాలా స్కిన్ గ్లోయింగ్గా మారుతుంది. నాకైతే స్కిన్ కలర్ చాలా ఇంప్రూవ్మెంట్ అయిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.